డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి పరిపాలించడం, ప్రజా సమస్యల్ని పరిష్కరించడం అస్సలు చేత కాదు. ఈ విషయం మీరు ఈ వీడియో చూస్తే, చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. ఏమనంటే వారాహిమాల అంటాడు. ఎవరికి మంచి జరగడం కోసం? మళ్ళీ ఇప్పుడు ఏదో తిరుపతిలో లడ్డు కల్తీ అయ్యిందనే ఉద్దేశంతో అదేదో పరిష్కారమా, ప్రాప్తి చేసుకోవడమా ఏదో చేయడం కోసం మళ్ళీ ఒక మాల వేసుకున్నాడు. తిరుపతిలో మళ్ళీ స్వామివారి దర్శనానికి వెళ్ళి అప్పుడు మళ్ళీ ఆ మాల తీసేస్తాడు. ఈ లేనిపోని మాలలన్నీ ఎందుకు? చెయ్యాల్సింది ఏంటి? అసలు చెయ్యాల్సింది ఏంటి? దేనికి రెస్పాండ్ అవ్వాలి? తిరుమల తిరుపతిలో లడ్డు కల్తీ అయింది, దీనివల్ల స్వామివారికి పవిత్రతకి ప్రతిష్టకి దెబ్బ తగిలింది, రైట్ పాయింటే. మరి తిరుమలలో చర్చిలు ఉన్నాయి కదా, దీనివల్ల తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ప్రతిష్టకి అడ్డు రాలేదా? తిరుమల తిరుపతి దేవస్థానంలో క్రిస్టియన్స్ ఎవరు వర్క్ చేయట్లేదా? టీటీడీ బోర్డు మెంబర్స్లో క్రిస్టియన్స్ ఎవరు లేరా? టీటీడీ ప్రసాదం లడ్డు తయారీకి సంబంధించి నెయ్యి సరఫరా చేసేవాళ్ళు, శనగపిండి సరఫరా చేసేవాళ్ళు, పని చేసేవాళ్ళు, వీళ్ళల్లో మరక మతానికి సంబంధించిన వాళ్ళు ఎవరు లేరా? వీళ్ళని ఎందుకు పక్కకు తప్పించాలని ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ అనుకోవట్లేదు? ఏ విషయంలోనే సరే సాఫ్ట్గా నిదానంగా మాట్లాడతాడు పవన్ కళ్యాణ్. ఇవే విషయాలు జగన్ గవర్నమెంట్లో కనుక జరిగి ఉంటే ఊర కుక్క గజ్జి కుక్కలాగా గొంతు దించుకొని అరిచేవాడు. ఇప్పుడు అరవట్లేదు, ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వంలోనే కాబట్టి. ఇంకో పాయింట్ ఏంటంటే, జగన్ గవర్నమెంట్లోనే లడ్డూలో అవినీతి జరిగింది, కల్తీ జరిగింది అనుకున్నప్పుడు సిబిఐ ఎంక్వైరీ చేసి జగన్ని బొక్కలో పెట్టేసేయండి, అంతే. ఇంకేదైనా మంచి చేయాలి, టీటీడీకి సంబంధించి ఇంకేదైనా మంచి చేయాలనుకుంటే ఆ చర్చిల్ని, కొండ మీద చర్చిల్ని డిస్ట్రాయ్ చేసేయండి, పగలగొట్టేసేయండి. ఇంకా ప్రతిష్ట, ఇంకా తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామికి ప్రతిష్ట పెరుగుతుంది కదా, ఆ పని చేయండి చాలు. ఒరిజినల్ నెయ్యి ఆవు నెయ్యితో తయారు చేయించడం చాలా ఈజీ. ఎవరైతే కల్తీ నెయ్యి సప్లై చేస్తున్నారో వాళ్ళని బొక్కలో పెట్టేసి ఒరిజినల్ నెయ్యి సప్లై చేయడం చాలా బెటర్, ఈజీ అయిపోతుంది. కష్టమైన పని ఏది? తిరుపతి దేవస్థానంలో స్వామివారి ప్రతిష్టకి భంగం కలుగుతుంది చర్చిల వల్ల కదా. ఆ చర్చిలను పడగొట్టించే ప్రయత్నం పవన్ కళ్యాణ్ చేస్తే బాగుంటుంది, బొల్లిబాబు చేస్తే ఇంకా బాగుంటుంది.
ఇవేమి చేయకుండా ఎప్పుడు చూసినా ఏదో ఒక మాల వేసుకోవడం, దిక్కుమాల సన్నాసిలాగా గడ్డం పెంచుకొని ఓ తొ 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 అని మాట్లాడడము, దీనివల్ల ఎవరికి ఉపయోగం? ఒక ప్రజా సమస్య తీరిందా? లేదే. ఎక్కడ మర్డర్ జరిగినా రాష్ట్రంలో చేసినోడేమో టీడీపీ సింహం రా నేను అని చెప్పుకొని తిరుగుతున్నాడు. ఏం యాక్షన్ తీసుకున్నారు? యాక్షన్ లేదు, రియాక్షన్ లేదు. పసిపిల్ల మర్డర్ జరిగితే రేపని మర్డర్ మానభంగం చేసి చంపేస్తే వాళ్ళ తల్లిదండ్రులు పవన్ కళ్యాణ్ గారు మాకు దేవుడు, పవన్ కళ్యాణ్ గారు అయితే మాకు న్యాయం చేస్తారు అని మొత్తుకున్నారు. పిల్ల శవం దొరకలే. పవన్ కళ్యాణ్ జర్నలిస్టులు అడిగితే పవన్ కళ్యాణ్ సార్ ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాడు, ఇదిగో ఇలా, the law and prospectly is the police department is checking is the passport. వాని పిండాకుడు. ఏం చేస్తారు? సీరియస్ యాక్షన్ తీసుకుంటే అమ్మాయి బతికేది. నేను చెప్పేది నంద్యాలలో థర్డ్ క్లాస్ అమ్మాయిని ఎయిత్ క్లాస్ అబ్బాయిలు మానభంగం చేసి చంపేశారు. ఒక కాలువలో పడేస్తే శవం కూడా దొరకలే. ఇది పవన్ కళ్యాణ్ గారి ప్రజలకు చేసే శక్తి. వాని మోండమయ్య.